రోజు గుంటూరు బ్రాంచ్ ఆఫ్ ఎస్ఐఎస్ ఆఫ్ ఐసీఐలో జిఎస్టీ మీద ఒక సదస్సు జరుగుతోంది. దానికి ముఖ్య అతిథిగా గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ గారు విచ్చేసి ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న P4 కార్యక్రమం గురించి ఆయన మా మెంబర్స్ అందరికీ తెలియజేశారు. గుంటూరులో ఉన్న చార్టర్డ్ అకౌంటెంట్స్ అందరం కూడా ఈ కార్యక్రమానికి ఇనిషియేటివ్ తీసుకొని మేమందరం కూడా మార్గదర్శులుగా మారి ఎన్నో బంగారు కుటుంబాలని మేము దత్తత తీసుకొని వాళ్ళ అభివృద్ధి కోసం కృషి చేస్తామని తెలియజేస్తాను. Thank you, thank you very much.
ఎన్ని కుటుంబాలు సార్?
చార్టర్డ్ అకౌంట్స్ తీసుకునే అవకాశం ఉంది సార్.
ఈరోజు మేము మా గుంటూరు బ్రాంచ్ ఐసీఏ బ్రాంచ్లో వన్ డే జిఎస్టీ సెమినార్ చేస్తున్నాము. దీనికి విచ్చేసిన చీఫ్ గెస్ట్గా విచ్చేసిన మొహమ్మద్ నజీర్ గారు చాలా చాలా ధన్యవాదాలండి. సార్ మంచిగా P4 concept అసలు ఏంటి, జనాల్లో ఒక అపోహ ఉంది, P4 అంటే డబ్బులు పెట్టాలి అని ఒక అపోహ ఉందని. కాదండి, డబ్బులే కాదు, మీ యొక్క స్కిల్స్. చాలామందికి స్కిల్స్ లేవు, ఆ స్కిల్స్ డెవలప్మెంట్ కానీ లేకపోతే జనాలకి సేవింగ్ ఎలా చేసుకోవాలో తెలియదు, ఫినాన్షియల్ లిటరసీ. డబ్బుని సంపాదించడం సంపాదిస్తున్నారు కానీ సేవ్ చేసుకోవడమే చేసుకోలేకపోతున్నారు. దీనిని ఏమన్నా చేసుకుంటే కనుక వాళ్ళ ఒక లైఫ్ స్టైల్ అప్గ్రేడ్ అవుతుందండి అని నెక్స్ట్ జనరేషన్కి మనం పాస్ చేయొచ్చు అని చాలా మంచిగా చెప్పారండి. సో దీన్ని మేము ఆదర్శంగా తీసుకొని మా సిఏ సభ్యులందరూ కూడా మా వీలైనంత చేతనైనంత సహాయం మాకు తెలిసిన వాళ్ళలో కానీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళలో కానీ దత్తత తీసుకొని చక్కగా ఫైనాన్షియల్ లిటరసీ ప్రోగ్రామ్స్ కానీ ప్లానింగ్ కానీ, ఎవరైనా చిరు వ్యాపారులు ఉంటే వాళ్ళకి ఏమన్నా లోన్లు కావాలన్నా ఎట్లా లోన్ తీసుకోవాలి, ఏ లోన్ తీసుకుంటే ఎంత వస్తుంది, బయట వడ్డీలో చిక్కుకుపోయి ప్రాణాలు కోల్పోయి మనం చూస్తూనే ఉన్నాం, కుటుంబాలు అల్లాడిపోతున్నారు. అలా కాకుండా బ్యాంక్ ద్వారా తీసుకొని తక్కువ వడ్డీకి తీసుకొని వాళ్ళకి చిన్న వ్యాపారం పెట్టించుకుంటే వాళ్ళ లైఫ్, వాళ్ళ ఫ్యామిలీ బాగుంటుంది. ఇట్లాగా ఎవరికి తోచినైంది చేతనైన సహాయం వాళ్ళు చేసుకుంటూ అందరి ప్రజల ఒక లైఫ్ స్టైల్ అప్స్కిల్ చేయడానికి మేము ప్లాన్ చేస్తున్నామండి. Thank you.
నమస్కారం. ICA Guntur branch, Indian Chartered Accountants Association Guntur బ్రాంచ్లో ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం P4 model ఏదైతే తీసుకొని పేదరికం లేనటువంటి సమాజ నిర్మాణం కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు P4 మోడల్లో సమాజంలో అభివృద్ధి చెంది ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఉన్నటువంటి 20% మంది, పేదరికంలో ఉన్నటువంటి 80% మందిని ఆదుకునేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి దానిలో అన్ని వర్గాల ప్రజలను, ముఖ్యంగా వ్యాపారస్తుల్ని, డాక్టర్స్ని, ఇంజనీర్స్ని, అలాగే సంపన్నులైనటువంటి ప్రతి ఒక్కరిని కూడా, ఇది కేవలం ఆర్థికపరమైనటువంటి ఆలోచన కాకుండా ఈరోజు డబ్బులున్నా కూడా కొంతమంది వ్యాపారాలు చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. దానికి కారణం నైపుణ్యత లేకపోవడం, ఆ వ్యాపారం గురించి పూర్తి ఆలోచన లేకపోవడంతో కొంతమంది యువకులు ఈరోజు డబ్బులు ఉన్నప్పుడు కూడా వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళకి ఇనిషియేట్ తీసుకొని ఒక వ్యాపారం పెట్టించేటువంటి పరిస్థితులు లేవు. అటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు చార్టెడ్ అకౌంటెంట్స్గా ఉన్నటువంటి ప్రొఫెషనల్స్ అందరూ కూడా సమాజంలో ఇటువంటి పరిస్థితులు ఉన్నటువంటి వాళ్ళందరి చేత వ్యాపారవేత్తలుగా వాళ్ళు మార్చేటువంటి ఒక వాళ్ళని అలవాటు పరచడం అనేది ఒక స్కిల్గా తీసుకొని ఆ కార్యక్రమం కూడా చేయడానికి ముందుకు రావడం. అంతేకాకుండా ఈరోజు ఇక్కడ పెద్ద ఎత్తున గుంటూరు నగరంలో దాదాపు 300 మంది ప్రాక్టీషనర్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈరోజు P4 మోడల్లో మార్గదర్శులుగా తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా 4 నుంచి 5 కుటుంబాల వరకు ఆ బంగారు కుటుంబాలను అడాప్ట్ చేసుకొని వాళ్ళకి కావాల్సినటువంటి ఎంప్లాయ్మెంట్ కానీ, అలాగే స్కిల్ ఎన్హాన్స్మెంట్ కానీ, అంతేకాకుండా ఫైనాన్షియల్ లిటరసీ గురించి కానీ, అంతేకాకుండా ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ కానీ, అనేక రకాలుగా ఫైనాన్షియల్ ఎయిడ్ కానీ ఇవన్నీ కూడా చేయడానికి ముందుకు రావడం చాలా సంతోషం. ఈరోజు సమాజంలో అన్ని వర్గాల వాళ్ళని కలుస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి ఈ ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి పూర్తిగా 2029కి ఏదైతే వికసిత్ భారత్ స్వర్ణాంధ్ర 2047లో భాగంగా జీరో పావర్టీ, పూర్తిగా పేదరిక నిర్మూలన అయినటువంటి సమాజాన్ని నిర్మాణం చేయడానికి మేమందరం కూడా ముందుకు సాగుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.